శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రియ భగవద్బంధులారా, శ్రీ లక్ష్మీనారసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో ఈరోజు ఆదివారం ఉదయం స్వామివారికి పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని భక్తుల యొక్క సేవా కైంకర్యములు, కళ్యాణోత్సవములు, సుదర్శనారసింహ హవనము, ఆర్జిత సేవా పూజా కార్యక్రమాలు అన్నీ కూడా ముగించి మాధ్యాహ్నికం తిరువారాధన సమర్పించి రాజభోగ ఆరింపుతో ఈరోజు కార్యక్రమాలు ముగించి రాహుగ్రస్త చంద్రగ్రహణం పురస్కరించుకొని ద్వారములన్నీ కూడా మూసివేయడం జరిగింది. తదుపరి రేపు ఉదయం గ్రహణదోష పరిహారార్థంగా సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించి తదుపరి స్వామివారికి తిరువారాధన, బాలభోగము, అలాగే స్వామికి నిజాభిషేకము, అర్చనాది కార్యక్రమమును ముగించి భక్తులకు దర్శనములు ఇవ్వడం జరుగుతుంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం పురస్కరించుకొని భక్తులందరూ కూడా దైవనామ స్మరణ, గురువుగారి ద్వారా పొందినటువంటి ఉపదేశ మంత్రాన్ని అనుష్ఠానం చేసుకొని తద్దోష పరిహారం చేసుకోవాల్సిందిగా తెలుపుతూ ఈ గ్రహణ సమయంలో నామస్మరణ, లక్ష్మీ నృసింహ స్మరణ చేస్తూ తరించవలసిందిగా, దోష పరిహారం చేసుకొని నృసింహుని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.